అందరికీ ముందుగా నవరాత్రుల శుభాకాంక్షలు. మనం ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు అసలు ఎందుకు జరుపుకుంటాం, ముందు దసరా పండగకి కారణం ఏంటో తెలుసుకుందాం. దుర్గాదేవి రాక్షసుడు మహిషాసురుడు మధ్య జరిగిన యుద్ధం చెడుపై మంచి సాధించి విజయాన్ని సూచిస్తూ తొమ్మిది రోజుల పాటు దుర్గాదేవి యొక్క తొమ్మిది రూపాలను ఆరాధిస్తారు. దేవి యొక్క దుర్గ రూపం ఆదిశక్తి రూపం. ఈ పండుగను శక్తి సాధకారులకు సూచిస్తారు. మహిషాసురుడు ఒక శక్తివంతమైన రాక్షసుడు. అతను దేవతలను ఓడించి స్వర్గాన్ని ఆక్రమించాడు. దేవతలు మహిషాసురుని ఓడించలేకపోయారు. అప్పుడు వారు ఆదిశక్తి రూపమైన అమ్మవారిని ప్రార్థించారు. దుర్గాదేవి మహిషాసురునితో యుద్ధం చేసి అంతరించింది. అయితే మొదటి అవతారం అమ్మవారు శైలపుత్రి అవతారం. అసలు ఈ అవతారం ఎందుకు వచ్చింది, అసలు ఈ శైలపుత్రి ఎవరో అమ్మవారో తెలుసుకుందాం. నవరాత్రులలో మొదటి రోజు దుర్గాదేవి అమ్మవారిని శైలపుత్రిగా పూజిస్తారు. హిమాలయ రాజు కుమార్తెగా జన్మించినందున ఆమెను శైలపుత్రి అనే పేరు వచ్చింది. ఆమె వాహనం వృషభం. అయితే ఒకరోజు శైలపుత్రి అమ్మవారి కుడి చేతిలో త్రిశూలం, ఎడమ చేతిలో కమండలం ఉంటుంది. అందుకే అమ్మవారిని సతీ అని పిలుస్తారు. సతీ పిలుపు వెనుక ఒక హృదయ విదారకమైన కథ ఉంది. ద ప్రజాపతి ఒక యజ్ఞం చేసిన తర్వాత దేవతలందరినీ ఆహ్వానించాడు. కానీ అల్లుడైన శంకరుడిని మాత్రం పిలవలేదు. అయితే తన తండ్రి చేస్తున్న యజ్ఞాన్ని చూడాలనే కుతూహలంతో సతీదేవి యజ్ఞానికి వెళ్ళాలని నిశ్చయించుకుంది. కానీ పిలవని పేరంటానికి వెళ్ళకూడదని శంకరుడు చెప్పాడు. అయినా సతీదేవి ఒప్పుకోలేదు, పట్టు విడవలేదు. దాంతో చివరికి సతీదేవి శంకరుడితో, దేవి, యజ్ఞానికి దేవతలందరినీ ఆహ్వానించారు, కానీ నన్ను కాదు. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడికి వెళ్ళకూడదు అని చెప్తాడు. అయితే శివుడు ఎంత నచ్చ చెప్పినా కూడా అమ్మవారు వినదు. సతీమాత వినకపోవడంతో యజ్ఞానికి వెళ్ళడానికి ఆఖరిని అనుమతించాడు. సతీ పుట్టింటికి వెళ్ళగా తల్లి మాత్రమే ప్రేమగా మాట్లాడింది. అక్క చెల్లెళ్ళ మాటల్లో వ్యంగం, హేళన కనిపించాయి. అందరి ముందు శంకరుని అవమానించేలా వాళ్ళు మాట్లాడారు. అయితే చివరికి తండ్రి దక్ష ప్రజాపతి కూడా అవమానించడంతో సతీమాతకు మరింత మానసికంగా క్షోభకు గురిచేసింది. దాంతో ఆ అవమానాన్ని భరించలేక సతీదేవి అక్కడే బొటని బొటని వేలితో నేలపై నిప్పు రవ్వలు సృష్టించి ఆత్మాహుతి అయితే చేసుకుంది. సతీ ఆత్మాహుతి గురించి తెలియగానే చలించిపోయి శంకరుడు సతీదేవి అమ్మవారి ఆత్మాహుతి తెలియగానే చలించిపోయిన శంకరుడు ఆ యజ్ఞాన్ని కోపంతో నాశనం చేశాడు. ఆ సతీదేవి అమ్మవారే మరుజన్మలో హిమాలయ రాజు కుమార్తెగా జన్మించి శైలపుత్రిగా పేరుగాంచింది. పార్వతి, హైమావతి అనే శైలపుత్రి దేవి మారు పేర్లు. శైలపుత్రి అమ్మవారు కూడా శంకరుడిని వివాహం చేసుకుంది. ఇదండి అమ్మవారి మొదటి రోజు కథ. వీడియో నచ్చితే నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.